హాయ్ పిల్లలు, మనం రామ సాంగ్ నేర్చుకుందామా? ఓకేనా? రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. అభినందనలందుకొన్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. అభినందనలందుకొన్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రేగి పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము, రేగి పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగి పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. రామ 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 యన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రామ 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 యన్న రామచిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము. సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము. సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము. రామ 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 యన్న రామచిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామచిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. చిట్టి ఉడుత ధన్యము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.